గుంతకల్ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వై వెంకట్రాంరెడ్డి భారీ జనసందోహం మధ్య నామినేషన్ దాఖలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నియోజకవర్గ ప్రజలు భారీ ఎత్తున నామినేషన్ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఎమ్మెల్యే వై వెంకట్రామరెడ్డి, యువనేత మంజునాథ్ రెడ్డి, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ నైరుతి రెడ్డి నియోజకవర్గ ప్రజలకు అభివాదం చేస్తూ ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వై వెంకట్రామరెడ్డి, ఆయన కుమార్తె నైరుతి రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే సీఎం జగన్మోహన్ రెడ్డితో సాధ్యమన్నారు. సీఎం జగన్ చేపట్టిన సంక్షేమ పథకాలతోనే మరో రెండవసారి సీఎం జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటామని గుంతకల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెంకట్రామరెడ్డి, గుంతకల్ నియోజకవర్గ ప్రజలు ధీమా వ్యక్తం చేశారు. గుంతకల్ నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగురవేస్తామన్నారు.
ఈరోజు మంచి దినం కాబట్టి నా నామినేషన్ కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ కూడా తరలి రావడం చాలా సంతోషకరమైన విషయం. తప్పకుండా ఈ ఎన్నికల్లో గతంలో కంటే పెద్ద మెజార్టీతో గెలిచి తప్పకుండా మరోసారి జగన్మోహన్ రెడ్డి గారికి గుంతకల్ నుంచి అత్యధిక మెజార్టీని ఇచ్చే విధంగా మేము ముందుకు పోతామని తెలియజేసుకుంటూ, నా తరపున, మా గుంతకల్ నియోజకవర్గ ప్రజల తరపున తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
ఈరోజు వెంకట్రామరెడ్డి గారి నామినేషన్ కార్యక్రమం జరగబోతుంది. మరి మస్తానయ్య దర్గా నుంచి మొదలవబోతుంది. పోయినసారి కూడా మస్తానయ్య దర్గా మరి ఇప్పటికే ప్రజలంతా కూడా ఉత్సాహంతో మరి ముందుకు సాగుతూ ఉన్నారు. ఖచ్చితంగా గతంలో ఇదే నామినేషన్ రోజు 50,000 పైన మెజారిటీతో గెలుస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈసారి 1,00,000 మెజారిటీతో ఖచ్చితంగా గెలవబోతున్నాము. మళ్ళీ మళ్ళీ కూడా జగనన్న సీఎం కాబోతున్నారు. ప్రజలంతా కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉత్సాహంగా నామినేషన్లో పాల్గొని విజయవంతం చేయడానికి వేలాదిగా తరలి వచ్చారు. జై జగన్, జై వైవీఆర్.